18,000 ఇస్తూనే ఉన్నాడు, పింఛను వస్తూనే ఉన్నాయి.
నమస్తే అమ్మా, మీ పేరమ్మా? మీ పేరు?
జయమ్మలే.
జయమ్మ గారు. ఏం చేస్తుంటారమ్మా?
మేము బడ్డీలు పోతామయ్యా.
బట్టికి పోతుండవా? ఏంటి మా మరి ఏ పార్టీ వస్తుంటావు ఈసారి అధికారంలోకి?
ఏ పార్టీ? మా జగనన్న పార్టీ వచ్చింది.
మీ జగనన్న పార్టీ వస్తుంది.
వచ్చింది.
ఏంది అంత నమ్మకం ఏంటి జగన్ మీద?
మాకు నమ్మకం అది.
ఏం చేశాడు మా జగన్ వచ్చాక?
మాకు చేతైంది, ఆయన చేతైంది మాకు చేసిండు, మాకు వస్తాడని నమ్మకం.
మరి జగన్ వచ్చిన తర్వాత బడుగు బలహీనత వర్గాలు వాళ్ళని పట్టించుకోవట్లేదంట కదా.
ఎవరు అన్నది?
మాకు తెలిసింది, మాకు పట్టించుకున్నాడు, మాకు చేసిండు. మేము వేసేది జగనన్న కోటు, వచ్చేది జగనన్న.
జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రెడ్డి సామాజిక వర్గం వరకే బాగుపడిందంట, ఇతర కులాలను ఎవరిని పట్టించుకోలేదు అంటున్నారు కదా.
ఎవరు మమ్మల్ని బాగానే, మా ఊరిని బాగానే పట్టించుకున్నాడు, మమ్మల్ని బాగానే పట్టించుకున్నాడు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అనుకుంటా వాళ్ళపైన దాడులు చేపిస్తున్నారు అనేసి అంటున్నారు కదా.
మాకే దాడి
మాకేదీ లేదు, మాకు మట్టుకు అన్ని సమిధంగానే ఉండయి ఈ 5 సంవత్సరాల నుంచి.
పింఛన్ వస్తుందా మీకు? ఎంత ఇస్తున్నారమ్మా?
3000
3000 ఇస్తున్నారు. మరి గత ప్రభుత్వంలో ఎంత ఇచ్చేవాళ్ళు?
ఇలా
అప్పుడు ఎందుకు ఇచ్చిండ్రు? 3000 అసలు లేదు.
నేను వచ్చినాకనే వచ్చినా అని చెప్పు.
మరి ఇంటికి వచ్చి ఇస్తున్నారా?
ఇంటికి వచ్చే ఇస్తాను, మా పిల్లలే ఇస్తున్నారు, వాలంటీర్ పిల్లలు.
ఎవరు ఇస్తున్నారు ఇంటికి వచ్చి? వాలంటీర్ వాళ్ళు ఉపయోగం లేదన్నారుగా మరి.
ఎవరో అంటారు గిట్టనోళ్ళు, గిట్టినోళ్ళేమో మేల్కొని ఉంటారు, గిట్టనోళ్ళు అంటారు నా బోటోళ్ళు.
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తే వాలంటీర్లు తీసేస్తా అంటున్నాడు.
మరి అప్పుడు అలా కంట్రోల్ కాడికి పోయినా కానీ ఏళ్ళు ముద్దర్లు వేసి గంటల గంటలు నిలబడి నడుజాము తెచ్చుకున్నాం.
తీసేని పరిగెత్తుకొని ఉరుకుతాం.
ఇప్పుడు ఇంటి ముందుకు వచ్చి బియ్యం కూడా, రేషన్ బియ్యం కూడా ఇంటికి వచ్చి ఇస్తున్నారు. మరి మా నమ్మకం మాది. అది
మరి ఆయన వస్తే తీసేస్తా అంటున్నాడు కదా.
తీసేస్తే అప్పుడు సంగతి ఇంక అప్పుడు తెప్పలు అప్పుడు
వస్తే తీసేస్తా అంటున్నాడు. వస్తాడంటావు మరి?
ముందే చెప్పిండుగా,
చెప్పాగా ముందే, నేను
ముందే చెప్పావా?
నువ్వు కాదు ఆయనే చెప్పిండుగా, నేను వస్తే
చెప్పాగా.
ఫైనల్గా జగన్ ఓడిపోతాడంటావు.
తీసేస్తానని.
ఎందుకు ఓడిపోతాడు? మేమందరం ఎత్తే ఆయనే వస్తాడు.
ఆయన వస్తాడు, గెలుస్తాడు ఈసారి.
మరి మా నమ్మకం అది, మాకు తెలియదు అది.
మరి పవన్ కళ్యాణ్ సంగతి ఏంటి? పవన్
ఇంకా.
పవన్ కళ్యాణ్ సంగతే పిచ్చి పిచ్చిగా.
కళ్యాణ్ తెలియదా మీకు?